రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
ఈ అవార్డు కేవలం ఒక ట్రోఫీ మాత్రమేనా, లేదా తరతరాలకు భారతీయ సినిమాను నిర్వచించిన ఒక కెరీర్కు నిదర్శనమా? 2023 సంవత్సరానికి దదాసాహెబ్ ఫాల్కే అవార్డు మరెవరికీ కాదు, సజీవ లెజెండ్ మోహన్‌లాల్ కే. సెప్టెంబర్ 20, 2025న శనివారం ఈ ప్రకటన వెలువడటంతో దేశవ్యాప్తంగా సంబరాల అలలు ఎగిసిపడ్డాయి. లక్షలాది మందికి లాలెట్టన్ అని సుపరిచితులైన ఈ ఐకానిక్ నటుడు, 4 దశాబ్దాల పాటు ఆయన చూపిన అసమాన ప్రతిభ మరియు బహుముఖ ప్రజ్ఞకు గుర్తింపుగా ఈ గౌరవాన్ని అందుకున్నారు. ఒక భయంకరమైన విలన్ నుండి ఒక ప్రియమైన హీరో వరకు, మోహన్‌లాల్ ప్రయాణం నటనలో ఒక మాస్టర్ క్లాస్. ఈ అవార్డును సెప్టెంబర్ 23న 71వ జాతీయ చలనచిత్ర పురస్కారాల వేడుకలో అందజేయనున్నారు. ఇది 350కి పైగా మర్చిపోలేని చిత్రాలను మనకు అందించిన ఒక వ్యక్తికి.